నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. S J S D Poonam General Bazaar Secunderabad స్టోర్లో ఉన్నానండి. చాలా పెద్ద హోల్సేల్ స్టోర్, చూస్తున్నారు కదా ఎంత స్టాకు అంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. అసలు ఇంకా చెప్పాలి అంటే మార్కెట్లోకి రాని వెరైటీ కూడా ఫస్ట్ వీరి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ హోల్సేల్ స్టోర్ నుంచి నేను రీటైల్గా చాలా చీరలు మీకు చూపిస్తూ వస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో కూడా ఏంటంటే Chiniya silk with floral print beautiful sari అండి, హ్యాండ్లూమ్ శారీ ఉంది. ఇక కోట కోట మనకు సిల్క్ కోటాలో ఫ్యాన్సీ వచ్చాయి కదా, ఎంత డిమాండ్, ఎక్కడ షూట్ చేసినా కూడా చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఎందుకనంటే ప్యూర్ సిల్క్ కోటా లాగా అనిపించడం కొన్ని కొన్ని డిజైన్స్. అలాగే ఈ సమ్మర్లో ఏంటంటే ఎక్కువ స్టార్చ్ అది అవసరం లేకుండా క్లాత్ కూడా మెత్తగుండి బాగుండడం, అంటే మెయింటెనెన్స్ ఫ్రీ. ఇప్పుడు మనం ట్రిప్పులకి వెళ్తూ ఉంటాం కదా పిల్లల్ని తీసుకుని, ఇప్పుడు మే నెలలో దేవుడి దగ్గరికి అంటే తిరుపతులని అలా పెడుతూ ఉంటారు. అటువంటప్పుడు ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. ఇంకో విషయం తెలిసి ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ త్రీ థౌజండ్ బిలోలోనే ఉన్నాయి. ఎంత బాగున్నాయి, ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి. మరి ఇక ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. హాయ్ పూనం.
నమస్తే మా.
<laughs> నమస్తే. బెస్ట్ క్వాలిటీ ఇంకంతే.
Yes ma.
ఎంత బాగున్నాయి అంటే ప్రైజెస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, లో to high?
Um, we start from six hundred ma, but good fancy varieties are uh, around two thousand, two five, three thousand. In this range we have best quality sarees.
అవును, అది మాత్రం నిజమండి, Best quality.
Hmm.
మీరు ఏ చీర అయినా తీసుకోండి, ముట్టుకుని చూడండి, మనం కొంటున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వీళ్ళు మెయింటైన్ చేసేది కూడా ఫస్ట్ నుంచి బెస్ట్ క్వాలిటీ. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే హోల్సేల్ స్టోర్ కాబట్టి శారీ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ స్టోర్ చాలా మంచి హెల్ప్ అవుతుందండి. ఎప్పుడైనా సరే మీరు మంచి క్వాలిటీ సేల్ చేయగలిగితేనే మళ్ళీ మళ్ళీ మీకు క్లయింట్స్ అనేవాళ్ళు వస్తారు. ఇక రీటైల్గా అంటారా, మీ అందరి కోసం నేను మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఇలా నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. First sari Poonam,
This is soft chiniya saree, ma'am.
soft Chiniya, beautiful sari.
Yes. It has a very beautiful digital border and pallu with scallop uh, work on it.
అచ్చా,
Okay, and all over small booties are there. Dye is also multicolor dye. Very beautiful setting at a very reasonable range of twenty-seven seventy-five.
okay, చాలా బాగుందండి.
two thousand seven seventy-five.
ఇది మనకి చినియా సిల్క్ కానీ అసలు నిజంగా పట్టులా ఉందండి, అంత బాగుంది. బుటీ ఇచ్చారు, మళ్ళీ ఈ బుటీలో మీనాకారి Weaving వచ్చింది.
Weaving.
ప్లస్ చీరలో ఏంటంటే మల్టీ కలర్గా ఇచ్చారు. కింది వైపుకి వచ్చేటప్పటికి గ్యాప్ బోర్డర్ స్టైల్ తీసుకుని అదంతా ఫ్లోరల్ ప్రింట్ చేసి స్కాలప్ బోర్డర్ ఇచ్చారు. పళ్ళు అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ blouse మీకు చక్కగా డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుందండి.
Blouse, this digital blouse.
Complete light weight sari, two thousand seven seventy five, రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
These are the colors. seven seventy-five.
హోల్సేల్లోనే మీకు వస్తున్నవి ఇవి. ఇవి మామూలుగా ఇంకా తర్వాత మార్కెట్లోకి వచ్చేటప్పటికి నాకు తెలిసి three thousand, three thousand five fifty ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి. మీకు హాయిగా మంచి రేంజ్లో పార్టీ వేర్ శారీలా ఉంది. నచ్చేస్తే తీసుకోండి. మల్టిపుల్స్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి కదా.
Yes, ma, multiple sets, particular lavender multiples like that we have.
అచ్చా, oh అచ్చా, అయిపోతాయన్న బెంగలేదండి, హోల్సేల్ స్టోర్ కదా. ఒకవేళ కలర్ అయిపోయినా మళ్ళీ ఉన్నాయి, మీకు ఇస్తారు కూడా.
Next బో కదా, single colour.
Next is same fabric ma, but single color. It is single color.
అచ్చా, Multi colour.
Before it was multicolors. Huh. This is single color, very beautiful lotus digital print.
okay, అచ్చా,
Then again multi-meena weaving.
చాలా బాగుంది ఇదైతే. మాకు మల్టీ కలర్లో వద్దు అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో చీర, క్యూట్గా ఉందన్నమాట.
Blouse. Blouse is also very beautiful.
ఒక మాటలో చెప్పాలంటే చక్కగా కలవపూల డిజైన్ చాలా అందంగా వచ్చిందండి. ఇందులో కలర్స్ చాలా బాగున్నాయండి.
Price is same ma, twenty-seven seventy-five.
కొంచెం Light పట్టు చీర లుక్ లాగా, అంటే పార్టీ వేర్ శారీలా ఉందండి.
Party wear, kitty parties.
Complete light weight, మీరు హాయిగా ఎలా అయినా అంటే ఈజీ మెయింటెనెన్స్, మంచి మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకుంటే చీర పాడవకుండా ఉంటుంది.
And in summer also, summer also for wearing very comfortable ma.
సమ్మర్లో కూడా మీకు మీకు ఏంటంటే ట్రిప్స్కి వెళ్తారు కదా పిల్లలు తీసుకున్న వాళ్ళు, అయితే యాత్రలకు వెళ్తారు, టూర్కి వెళ్తారు, అమర్నాథ్, కైలాసం, తర్వాత
Uh, whole day you can wear. Varanasi, anywhere, whole day, yes, yes.
Chardham యాత్ర, Manas Sarovar, ఇప్పుడు సీజన్, అటువంటప్పుడు ఈ చీరలు చాలా బాగుంటాయి.
Full day if they wear, comfortable.
Comfort plus ఫొటోస్కి బ్యూటిఫుల్గా ఉంటుంది.
Beautiful, beautiful ma. This is one is one highlight saree.
Next
Very beautiful saree, Kota silk saree with digital print all over ma. And this is scallop thread embroidery.
చిన్న ఎంబ్రాయిడరీ చేస్తారు. అంటే కింది వైపును కూడా చూపించామా, చిన్నగా ఎంబ్రాయిడరీ చేస్తారు.
Very beautiful saree.
పైనంతా చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చి కింద ఎంబ్రాయిడరీ చేస్తారండి, మ్యాటి work style.
Full all over saree like this only. And this is blouse ma, pink color blouse.
చాలా బాగుంది. multi కలర్లో blouse. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అవుతాయి కదండి, టీచర్స్కి, lecturers, ఇటువంటి వాళ్ళందరూ కాలేజీలు ఇవన్నీ ఓపెన్ అవుతాయి.
Yes, yes. They
schools open అయ్యే టీచర్స్కి అయితే బెస్ట్ శారీ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, మీకు చక్కగా యూనిక్గా కూడా కనిపిస్తుంది. కిత్నా price?
price is two thousand five fifty ma.
చాలా బాగుందండి. టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో అసలు ఎంత బాగున్నాయి శారీస్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. Yellow
Color chart is also superb.
Beautiful sari, చాలా బాగున్నాయి.
Yes,
ఇవి కూడా మల్టిపుల్స్ ఉంటాయి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, అయిపోతాయని బెంగ పెట్టుకోక్కర్లేదు.
yes ma, multiples. This is handloom weaving saree ma, cotton handloom weaving saree, perfect for summer and has beautiful embroidery border, birds, continuous all over border is there.
Handloom వచ్చేసాం, cotton. wow, చాలా బాగుందండి మొత్తం శారీ అంతా.
Yes, mottam saree.
ఓకే, ఇది హ్యాండ్లూమ్ వస్తుందండి. చక్కగా మనకి బూటీ స్టైల్ వచ్చింది. తర్వాత బార్డర్ రెండు వైపులా కూడా ఇగో థ్రెడ్ వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవింగ్. దీనికి హైలైట్ ఏంటంటే ఆ బార్డర్ అంతా కూడా embroidery చేశారు.
Border, very beau-, beautiful border.
బార్డర్ చూపించాము మొత్తం చక్కగా చిలకల డిజైన్ని చాలా అందంగా చేశారండి, చాలా బాగుంది.
Self running blouse ma, plus color chart.
wow, మంచి కలర్ అండి, లెమన్ ఎల్లో, ఎంత బాగుందో శారీ.
This pink, light pink.
pink ఇంకా బాగుంది.
For all age group ma, uh, young girls to, uh, mid age, anybody wears, very beautiful saree and very budget friendly also, sixteen fifty.
multiples దొరుకుతాయి, ఎవరికైనా బాగుంటుంది. చాలా బాగున్నాయి. అచ్చా, సిక్స్టీన్ ఫిఫ్టీకి అసలు ఎంత బాగుందండి శారీ. ఫస్ట్ అసలు క్వాలిటీ బాగుంది. ఎక్కడో ఇచ్చారు, ఇదేం పెద్ద ఎక్కువ రేటు కాదు అని మాత్రం అనకండి, ఎందుకనంటే క్వాలిటీ చూడాలి మీరు, క్వాలిటీ చాలా బాగుంది.
For pettubadi also people prefer this sarees.
అవును, Functions కూడా మీరు చక్కగా దాన్ని యూస్ చేసుకోవచ్చు.
This Again, this is tissue saree ma, with all over hand mirror work.
Next sari tissue sari.
This is zero size mirror work with this jacquard Banarsi border.
Okay,
Very beautiful border, pallu.
చాలా బాగుందండి టిష్యూ శారీ. ఇప్పుడు ఫ్యాషన్ కదా మనకి, చక్కగా మిర్రర్ వర్క్ తోటి వచ్చింది. గ్యాప్ బార్డర్ స్టైల్, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ చేశారు. బ్లౌజ్ ఎలా వచ్చింది?
Blouse this side ma. Here is the blouse.
okay, ఇలా మనకి పళ్ళు కలర్లో బ్లౌజ్ వస్తుంది, ఇలా Blouse వస్తుంది కాంట్రాస్ట్.
This hmm. Dark color blouse. And iska price twenty-four fifty.
కిత్నా price? Twenty four fifty అండి, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో ఉంది. చాలా బాగున్నాయి. ఇది కూడా tissue వచ్చి చక్కగా మిర్రర్ వర్క్ వచ్చి బార్డర్ మళ్ళీ మీకు థ్రెడ్ బార్డర్ వచ్చిందండి.
Colors are uh,
చాలా అందంగా ఉన్నాయి. మన మిడిల్ ఏజ్ వాళ్ళకి టిష్యూ కావాలి, కొంచెం కంఫర్ట్గా మెత్తగా ఉండాలి అని అనుకునే వారికి ఇది బాగుంటుందండి.
uh, lightweight ma, totally lightweight. Huge color chart is there.
Complete light weight. అవును,
So many colors are there to choose.
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూస్తారు కదా ఎంత కొత్త కలెక్షను, పైగా మనకి హోల్సేల్ ధరలో. Next silk Kota.
This is one more silk kota variety ma. It is also newly launched saree.
Okay,
It has very beautiful Banarsi weaving border with elephants, peacock, and all over stripes are there.
అచ్చా, చాలా అందంగా ఉందండి చీర. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది మీకు.
Hmm.
సిల్క్ కోటా శారీ ఇది. బ్లౌజ్ కూడా ఇలా contrast వచ్చింది.
This is blouse, contrast blouse with border.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్ ఉన్న శారీస్ అండి ఇవి, ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. మనం ఏదైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా అందంగా ఉంటాయి ఈ చీరలు, Complete light weight ఉంటాయి.
Yes, comfortable. Comfortable for trips also. Its price is fourteen fifty ma.
దీని price
One, yes, and two colors are there in this.
fourteen fifty, చాలా తక్కువ. నాలుగు వందల పద్నాలుగు వందల యాభై రూపాయల్లో ఎంత బాగుందో చూడండి. రెడ్ అండ్ నేవీ బ్లూ దొరుకుతాయి మీకు.
This also ten ten pieces ready ma, minimum.
అబ్బా, Ten ten వరకు కాబట్టి మీరు ఏదైనా అంటే గ్రూప్గా అనుకున్నా తీసుకోవచ్చు.
Group, uh, group wearing. This is very beautiful light.
Muniya border, tissue Kota, super sari, light colour, అసలు ప్యూర్ Zari కోటాలా ఉందండి.
Yes, yes. Light color and very beautiful saree. Yes, yes ma.
Fabric quality కూడా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చాయి ఇవి. ఫస్ట్ క్వాలిటీ బాగున్నాయండి.
This is Muniya tissue blouse.
blouse కూడా Muniya బుట్టితో వచ్చింది, చాలా బాగుంది.
Very beautiful blouse. Its price is eighteen seventy-five ma.
designer blouse వచ్చిందండి.
And this also single color, multiple pieces are there.
అచ్చా, Okay, ఇది సింగిల్ కలర్ ఉంటుందండి.
Ready stock.
పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ ఉంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి, మల్టిపుల్స్ ఉంటాయి.
Next is one more Zari Kota replica saree.
next మనకి జరీకోటా రెప్లికా అని చెప్పొచ్చు కదా.
Very beautiful.
pi
First time ma. This saree also first time we are launching. Very beautiful saree.
చాలా బాగుంది. బార్డర్ మనకి పైతానీ బార్డర్ style ఇచ్చారు, బార్డర్ కూడా చూపించమ్మా.
Yes, multi-meena, multi-meena. It's all weaving.
తర్వాత లోపల వైపు ఇదిగో థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి మొత్తం. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
Tissue blouse, tissue blouse with weaving.
తక్కువ ధరలో ప్యూర్ జరీకోట రెప్లికా అని చెప్పొచ్చు. మనం మామూలుగా ఇంతంత జరీకోట తీసుకోవాలంటే ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. ఇవి మనకి హాయిగా అదే డిజైన్స్ కాబట్టి ఆ సరదా తీర్చేసుకోవచ్చు ఒకటి కట్టుకుని.
This also ma price is twenty-two fifty and two.
అచ్చా, ట్వంటీ టూ ఫిఫ్టీ అండి ఇవి, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. చాలా బాగున్నాయి.
Two colors are there, multiple pieces. How many you want, that much pieces will be there.
ఇక్కడ అచ్చా, Oh multiples అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఈ టూ Colours ఎక్కువగా ఉంటాయి.
Ready stock. twenty twenty pieces are ready at present.
ఓ మీ ఇష్టం, ఇంకా మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చండి.
It is one more tissue kota variety.
next బా beautiful sari,
<laughs> Its speciality is this ma, applique work. This is totally uh, tissue applique work with all over mirror.
Applique work. అచ్చా, పళ్ళులో
Very small.
mirror
This is a zero size hand mirror work ma. Very, very light.
బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా Smooth ఉందండి.
And this muniya border. The weaving quality, thread, everything is very super quality.
అచ్చా, Single colour.
Single. In these colors are there. I'll show you.
అచ్చా,
This is blouse.
Blouse.
This is blouse ma.
బా ఏమైనా ఉందండి చీర అసలు.
Kota weaving blouse.
ప్యూర్ జరీకోటా రెప్లికా అని చెప్పచ్చు. ఆ థ్రెడ్ వీవింగ్ తోటి, మీనాకారి వీవింగ్ తోటి మీకు బ్లౌజ్ చాలా అందంగా వచ్చింది. ప్లస్ మళ్ళీ పళ్ళులో చక్కగా మీకు ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చింది. చాలా అందంగా ఉందండి ఈ చీర, చాలా బాగుంది. ఎంత ఉంది ఇది?
Its price is twenty-seven seventy-five ma.
అచ్చా, twenty seven seventy five, two thousand seven hundred and seventy five అండి.
Yes, this four colors are there ma.
worth అసలు మామూలుగా లేదు ఈ చీర. ఫ్యాబ్రిక్ కూడా సిల్క్ కోట అంటే మరీ సిల్క్ సిల్క్గా అలా లేదు, చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే తీసేసుకోండి. బ్లౌజ్ దీనికి హైలైట్, జరీకోటా స్టైల్లో బ్లౌజ్ వచ్చింది.
Yes ma. This is one simple muniya border saree with simple pallu and this blouse.
next మరొకటి simple sari. అవైతే చాలా బాగున్నాయండి టూ థౌజండ్ సెవెన్ సెవెంటీ ఫైవ్లో. ఇది కూడా బాగుంది.
This is blouse ma.
Blouse కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
Yes. It, its price is twenty-one fifty.
అచ్చా, twenty one fifty.
It is also totally hand mirror work, zero size mirror work, and this is the color chart.
కానీ silk Kota అని చెప్పి మళ్ళీ అలా సిల్క్ సిల్క్గా అలా లేదండి, మెత్తగా ఉంది చక్కగా.
Hmm.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
Price is twenty-one fifty ma.
Twenty one fifty, two thousand one ఫిఫ్టీలో ఉంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి బడ్జెట్ రేంజ్ శారీస్. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next sari silk Kota.
This is a silk kota saree ma with triple muniya border and all over hand mirror work. Speciality is its color, lavender color. Everybody want lavender color sarees in, and we yes, red border.
Lavender lavender colour, red border,
So the combination is superb.
super.
Plus this is the weaving blouse ma. It has this, huh,
ఓ ఇలా ఇచ్చారా బ్లౌజ్? ఇంక మాటలు లేవండి, అంత బాగుంది చీర. మీకు blouse చక్కగా Crepe ఇచ్చారు.
this is weaving blouse. Yes, crepe blouse.
ఓ చాలా అందంగా ఉంది.
And in uh, this also
మునియా border, చక్కగా mirror work, చీర పొడుగు అది కూడా ఎంత బాగుందో చూడండి. వీటిల్లో రెండు మూడు రకాల క్వాలిటీస్ వస్తూ ఉంటాయి. ఇది నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. అయిపోతాయన్న బెంగలేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఎంత?
price is twenty-two fifty ma.
Twenty two fifty, రెండు వేల రెండు వందల యాభై రూపాయల్లో, అంటే హోల్సేల్ ధరలో ఎంత బాగుందో చూడండి.
Yes, and yes,
Muniya border, big border వచ్చింది, మిర్రర్ వర్క్, బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంది, చాలా బాగుంది sari.
and at a time fifty sarees will be there ma in store with this variety.
ఓ బా, మరి ఇంకేమి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
Next is soft tussar sarees ma with digital print. It's all over digital print, soft tussar.
అచ్చా, fabric Soft sir. అచ్చా,
Yes, and this is Parsi work border. So generally Parsi works are very high range, but we have set this in reasonable price. Its price is twenty-four fifty ma.
అవును, అది నిజమేలే. Parsi work అనేది మనకి తక్కువకు రాదండి, చాలా కాస్ట్లీ అది.
Huh.
కానీ మనకి రీజనబుల్గా చక్కగా సాఫ్ట్ టసర్లో డిజిటల్ ప్రింట్ వచ్చి పార్సీ వర్క్ వచ్చింది.
Yes ma.
కిత్నా price?
two thousand four fifty.
ఓ చాలా తక్కువ, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో చాలా చక్కటి శారీ అండి, చాలా బాగుంది.
Yes ma. For people,
మీకు ఇందులో colour ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మిడిల్లో అంటే అంతా ఒకటే కలర్ ఉంటుంది కానీ డిజైన్ మారుతుంది.
ha, designs are there, different designs are there, different colors are there.
చాలా బాగున్నాయండి ఇవి. ఫ్యాబ్రిక్ కూడా మనకి సాఫ్ట్ అసలు ఎగురుతూ ఎగురుతూ పల్చగా వస్తుంది, అలా లేకుండా crepe ఉన్నట్టుగా మెత్తగా ఉందండి.
It is heavy floral, heavy floral designs are also there.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అచ్చా, Floral same price.
Same price ma, all are twenty-four fifty only.
oh కొంచెం పెద్ద డిజైన్స్ కావాలనుకుంటే అలా వెళ్ళొచ్చండి, చాలా బాగుంది.
All designs are beautiful.
ఇలాంటివి ఎన్నో ఉంటాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్. మీరు ఏంటంటే జనరల్ బజార్కి వస్తే హోల్సేల్లో మీకు కావాలి అని అనుకుంటే ఎస్జే ఎస్డి పూనం General Bazaar, నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి శారీ బిజినెస్కి చక్కగా చూడండి ఎంత బాగున్నాయో. మనకి రీటైల్లోనే ఎంత తక్కువ వచ్చిందంటే మీకు హోల్సేల్లో కూడా ఇంకొంచెం తక్కువగా వస్తుంది. సో మీరు చక్కగా బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Next sari
Next is this Maheshwari Chanderi saree ma.
Chanderi. అవును కదా,
Very beautiful prints. Its special is it comes in red and black combinations only.
మంచి beautiful colour combination,
Pallu, yes, print in on pallu is also very uh, small print, very beautiful floral design.
చాలా బాగుంది, చాలా క్లాస్కున్న శారీ అండి.
And blouse will be contrast ma, this red blouse,
so contrast blouse మీకు చందేరి బ్లౌజే వచ్చింది. మహేశ్వరి చందేరి శారీస్ అండి ఇవి. చక్కగా చిన్న థ్రెడ్ బార్డరు, చాలా అందంగా ఉంది.
zari border, small zari border. In this different prints are there ma. I'll show you all the colors and prints.
ఓ వీటిలో కూడా ప్రింట్స్ మారుతాయి.
This is Patola print.
పటోలా
Price is seventeen seventy-five.
Seventeen సెవెంటీలో seventy ఫైవ్లో ఎంత బాగున్నాయి చూడండి.
One more this small print.
చాలా అసలు ఈ రేట్లకి రావు, ఎంత బాగున్నాయో చీరలు అయితే చాలా బాగున్నాయండి.
One more is this ma, Patola print, one more design.
ఇంకా అసలు ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర తీసేసుకోవచ్చు మీరు, అంత బాగున్నాయండి శారీస్.
This is also one more design.
ఎక్కువ ఏంటంటే black red black red combination.
Only black red combination.
అచ్చా,
Each and every design is very beautiful ma.
ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి అసలు, స్మూత్గా మెత్తగా చాలా బాగుంది.
Very light and yes, one more design.
ప్లస్ మళ్ళీ designer Blouse,
It,
సమ్మర్కి best saris.
yes ma. We are continuously selling this saree ma.
oh అచ్చా, ఇక్కడ ఓకే.
Uh, hundred, two hundred sarees are there in stock, this sarees.
బా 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 మీకు హోల్సేల్ ధరలో వస్తున్నట్టేనండి. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
This season highlight saree ma, this one is.
highlight, సీజన్కే highlight.
Yes ma.
<laughs> ఎందుకంటే ధర తక్కువ, క్వాలిటీ చాలా బాగుంది, ప్లస్ డిజైనర్ బ్లౌజ్ మీకు సెవెంటీన్ చేంజ్లోనే వచ్చేస్తుంది హాయిగా, సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్లోనే.
Next are this.
ఎంత బాగుందండి, చాలా బాగున్నాయి శారీస్. ఎక్కువ ఏంటంటే బ్లాక్ రెడ్ కాంబినేషన్లో వస్తాయి.
Yes, ma. These are these are dyeable sarees, ma.
Next sari oh
Very beautiful crepe fabrics with sequence line, small temple borders with good blouse setting.
sequence lines.
Its price is twenty-five fifty.
అచ్చా, దీని blouse okay.
This is the blouse, ma. Dola weaving blouse.
అచ్చా, ఇది కూడా మెత్తగా బాగుందండి, మరీ క్రేప్లా కాకుండా చాలా క్లాస్గా, అంటే ఫ్యాబ్రిక్ బాగున్నాయి ప్రతిదీ కూడా. ఇది ఎంత బాగుందో కలర్.
Yes, ma. All colors are superb. This is the blouse.
ఇవి టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకే వస్తున్నాయండి. టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో చాలా బాగున్నాయి చీరలు ఇవి. రెడ్ కలర్ ఎంత బాగుందండి, చాలా బాగుంది రెడ్ కలర్ కదా.
Superb, ma. This sarees continuously we are selling and uh, customer love this collection.
ఓ ఎందుకు బాగుంటుందో చక్క వీళ్ళకి ఎందుకుంటుందో చెప్పండి.
These are the total colors.
ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అసలు.
Very good.
నాకు ఈ చిన్న సారీస్ ముట్టుకుంటుంటేనే చాలా హాయిగా అనిపిస్తుందండి.
Crepe fabric.
ఎక్కడ ఏది కూడా గుచ్చుకోవడాలు అట్లా లేకుండా బెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్, చాలా బాగున్నాయి.
Smooth, light fabric, ma. Next is one more crepe saree.
Next sari ఇది కూడా బాగుంది.
Huh, with all over zari checks, ma. And uh, yes, yes.
Same fabric all over zari వస్తుంది.
It, its blouse is different, little different.
blouse చాలా బాగుంది కదా.
Weaving blouse. Super blouse, ma.
blouse ఎంత అందంగా వచ్చిందో చూడండి అసలు.
Super blouse.
మీనాకారి వర్క్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది.
Yes, ma. Price is same, twenty-four fifty, and this is the setting for all the colors.
అచ్చా, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయల్లోనండి. ఎంత బాగున్నాయి అసలు, క్వాలిటీ బాగుంది, దానికి ఇచ్చిన డిజైనర్ బ్లౌజ్ బాగుంది, బ్లాక్ కూడా చాలా బాగుంది.
Blue.
ఈ బ్లౌజ్ మళ్ళీ మీరు చక్కగా దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు,
And one more is black. These are the total colors.
చాలా బాగున్నాయి. అచ్చా, ఎన్ని కావాలన్నా కూడా మీకు దొరుకుతాయండి.
Yes, ma. Multiple ten sets are ready in this.
Next సేమ్లోనే border change కొంచెం.
Next is again, yes, ma. Border is also little different and uh, all over checks sequence.
Okay,
उधर corner से ठीक करो sir.
చాలా బాగుంది.
और Banarasi border, ma. Both the side Banarasi border.
అచ్చా, చాలా బాగుందండి, వీవింగ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది శారీ.
Very beautiful setting.
ప్లస్ చీరలో అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
Then, then speciality is blouse again, Meena weaving, heavy weaving blouse.
oh Meena weaving చాలా బాగుంది. రెడ్ మాటలు లేవండి, అంత బాగుంది. Same price
Its price is twenty-nine ninety-five, ma.
twenty nine ninety five. కొంచెం border change అయింది కదండి, ఇంకొక నాలుగు వందలు పెరిగింది అంతే, అంతమించి ఏమీ లేదు.
Yes, yes, Banarasi border,
Two thousand
nine ninety-five.
nine ninety five. చాలా బాగున్నాయి శారీస్. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. బెస్ట్ షాప్ అండి, బాగుంటాయి, అది మాత్రం వాస్తవం. వచ్చినప్పుడల్లా అనిపిస్తుంది ఒక అరడజన్ చీరలు తీసేసుకుందాం అని, అలా ఉంటాయండి. క్వాలిటీ చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి, ధర కూడా రీజనబుల్గా ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీ business కావాల్సిన వెరైటీస్ అన్నీ తీసుకుని మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
These are the combinations, ma.
Next sari Poonam.
It is one more handloom saree ma, with all over uh, checks weaving.
అచ్చా,
Plus it's all embroidery saree.
Pichwai print
Pichwai embroidery with lotus. Very beautiful embroidery saree.
చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. Blouse Running blouse.
Running blouse ma. Blouse is running blouse.
Okay,
Okay. And its price is fourteen fifty.
మీ ఇష్టం అండి, ఇంకేదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తారన్నా కూడా చేయొచ్చు.
Hmm. Yes. Any kalamkari blouse you can pair.
handloom అలా చేసుకోవచ్చు, కరెక్టే.
Hmm.
లేకపోతే పిచ్వాయి ప్రింట్ బ్లౌజ్ ఏదైనా దొరికినా అలా వేయండి, చీర మంచి హైలైట్ అవుతుంది. కలర్స్కి వెళ్దాం.
fourteen fifty ma price is.
పద్నాలుగు వందల యాభై రూపాయలకి చాలా చక్కగా వస్తుందండి, చాలా బాగుంది.
These are the colors.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి colours.
Huge color chart is there.
Pichwai print రా అది పిచ్వాయి ఎంబ్రాయిడరీ రావడం వలన చీర చాలా బాగుందండి, కలర్స్ బాగున్నాయి. ఇది హ్యాండ్లూమ్ శారీ వస్తుంది. బార్డర్లో ఏంటంటే పిచ్వాయి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేస్తారు. ఫోర్టీన్ ఫిఫ్టీలో వస్తుంది. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ బో బ్లాక్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి మీకు, ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
Lot huge color chart ma.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
Next is uh, tissue crush sarees ma.
Next ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్ కదా,
Trending sarees. Totally craze about this sarees. Blouse.
చాలా క్రేజ్ అండి ఇది. క్వాలిటీ అయితే ఇక్కడ బాగుంది.
Blouse.
ఇది మళ్ళీ మనకి చక్క పార్సీ వర్క్ స్టైల్లో ఇది అంతా ఇచ్చారు, బ్యాటీ వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది.
This price is uh, twenty-eight seventy-five ma.
ఎంత ప్రైస్ ఉంది?
thirty-eight seventy-five, sorry.
అచ్చా, Thirty eight seventy five అండి, చాలా బాగున్నాయి.
Yes. And blouse will be tissue blouse. This tissue blouse, weaving tissue blouse.
అచ్చా, టిష్యూ బ్లౌజే బాగా వచ్చింది, Weaving స్టైల్లో టిష్యూ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది. ప్రస్తుతం ఈ ఫ్యాషన్ కదండి, చాలా బాగున్నాయి.
Hmm.
మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు,
These are the colors. Good budget wise party wear sarees ma.
చాలా బాగున్నాయి. అవును, పార్టీస్ కూడా చాలా బాగుంటాయి, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి.
So huge, huge color chart is there.
fabric కూడా మెత్తగా ఉందండి, తీసేసుకోమా. Next sari.
Next is tissue crush with the digital print border and pallu, again scallop style border.
అచ్చా,
It is also very beautiful collection ma, and this price is twenty-seven seventy-five.
అచ్చా
It has all this spray dye, multicolor.
అచ్చా, చాలా బాగుంది. మల్టీ కలర్ షేడ్లో వచ్చింది. మళ్ళీ బార్డర్లో కూడా స్కాలప్ చేస్తూ చక్కగా ప్రింట్ స్టైల్ ఇచ్చారు, కొత్త స్టైల్లో ఉందండి ఇది కూడా. Twenty seven అచ్చా seventy five, two thousand seven seventy five, రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల్లో ఉంది.
This is a seventy-five ma. It's all watercolors. Blouse is also digital blouse.
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. Blouse చాలా బాగుందిగా,
Yes ma, very beautiful blouse.
Blouse బాగా వచ్చిందండి, చాలా బాగుంది బ్లౌజ్.
Next is one more print in this.
ఇట్లా తీసుకోమా. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక ప్రింట్, ఇది కూడా Multi colour.
Yes ma. Yes ma, multicolor dye with very beautiful digital border and pallu.
ఇది కూడా చాలా బాగుందండి, మనం కూడా కట్టుకోవచ్చు మెత్తగా చక్కగా. ఎంత బాగా వస్తున్నాయి కుచ్చులు, చాలా బాగుంది.
Yes ma, good falling. This is blouse, digital blouse.
ఇది blouse designer blouse. Oh,
Okay, and this is twenty-seven seventy-five ma, two thousand seven seventy-five.
దీని price? అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చండి.
More
Two thousand seven seventy five అక్కడ కనిపిస్తోంది కదా మీకు ప్రైస్.
mostly this uh,
ఇది కూడా colour చాలా బాగుంది, చాలా బాగుంది.
this one little different design.
కొంచెం ఫ్లోరల్ మారింది అంతే.
In this video, all are below three thousand range only ma, all budget friendly sarees.
అదే కదా అన్నీ ఈ వీడియోలో మొత్తం అండి. మనం నిజంగా చూసినట్టయితే పద్నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ లోపే. ఇక మీకు అసలు ఒక్క కలర్ అదే ఒక్క రూపాయి కూడా పెరగలేదనమాట. అమ్మాయి అన్నట్టు చక్కగా అలాగే వచ్చాయి. ఇవి ఒకటి demand ఉన్నాయి బాగా.
This is very beautiful saree ma, Dola print saree, yeah, with the contrast Banarsi weaving borders.
చాలా బాగుంది. Dola silk Banarasi
And highlight is its uh, French knot work on border, pallu, pallu also ma, very beautiful pallu.
work plus kantha work పళ్ళులో.
It has this weaving blouse.
ఇవి బాగుంటున్నాయండి చీరలు, చాలా బాగుంటున్నాయి.
In this also we have multiple uh, pieces ma.
అచ్చా
Same lavender ten ten pieces will be there, and in this one color is there more, pink combination, pink combination three thousand three fifty, three fifty.
okay. అచ్చా, two thousand price ఎంత ఉంది? అచ్చా, త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో ఉందండి. ఇది మనకి మంచి డోలా క్రేప్ వస్తుంది, ప్యూర్లోకి వస్తుంది. చక్కగా కంచి బోర్డర్ ఇచ్చారు, దానిపైన ఏంటంటే చక్కగా not work చేస్తారు. పళ్ళులో మళ్ళీ మీకు కాంతా వర్క్ వస్తుంది.
In this uh, one saree is there without uh, French knot work, same sarees with little reasonable range.
అచ్చా, వితౌట్
This is without work sarees, same saree.
Without వచ్చింది. Without price
Its uh, price is two thousand five fifty.
అచ్చా రెండు వేల ఐదు వందల యాభై రూపాయలండి, టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా క్వాలిటీ బాగుంది.
Yes ma.
పద్నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటే ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయితే ఈ శారీస్ అన్నీ కూడా మీకు త్రీ థౌజండ్ బిలోలోనే. దేనికదే క్వాలిటీ చాలా బాగుందండి. ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్న saris ఇవి,
Different uh, prints are there ma. This are all this different prints, all multiple pieces will be there.
చాలా బాగుంది. దీన్ని మళ్ళీ మీరు ఏంటంటే ఏదైనా క్రాప్ టాప్ లెహంగా లాగా కూడా Plan చేసుకోవచ్చు.
Yes.
ఫ్యాబ్రిక్ బాగుంది.
So many designs and colors are there in this. This all variety.
ఇది కూడా చాలా బాగుంది.
And one more is this last variety I'm showing you.
కొంచెం మనకి ఇది Banarasi border స్టైల్లో వచ్చింది.
Yes ma. This is all weaving borders, Banarsi weaving borders with all over checks,
అది weaving, Banarasi weaving వచ్చింది, రెండు వైపులా బెనారసీ border.
multiple color uh, borders with all over checks print.
చాలా బాగుంది.
It is all print ma.
ఇది ప్రైస్ ఎంత ఉంది?
Its price is twenty-nine ninety-five.
అచ్చా, ఏదైనా మీకు టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఈ వెరైటీలో. ప్రతిదీ కూడా ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
Yes ma.
Blouse
Blouse.
Blouse, contrast blouse.
Okay, plain blouse.
Yes.
ఇక్కడ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ హై ప్రైస్ ఎంత?
Up to ten thousand, twelve thousand sarees are there ma.
Ten thousand. Oh, fancy.
Fancy, fancy work sarees, fancy hand work sarees.
అచ్చా, అన్నీ కూడా fancy variety. mark అచ్చా, మార్కెట్లోకి వచ్చే లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చాలామంది నన్ను ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మీరు ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, ఇక్కడ ఎక్కువ ఉంది లేకపోతే అక్కడ తక్కువ ఉందని పెడితే దాని తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, తక్కువ కొన్నామంటే తక్కువకే కనిపిస్తుంది. సో అలా కాకుండా కొంచెం మంచి క్వాలిటీ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ఈ స్టోర్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.